హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ఏకే ఫార్మర్ యూట్యూబ్ ఛానల్. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే కామెంట్ చేయండి. ఈరోజు చూసినట్లయితే Mahindra five seven five D I X P plus బండి వచ్చింది. ఈ బండి అమ్మకానికి అయితే ఉంది. ఇది మన వినుకొండలోనే అమ్మకానికి రావడం జరిగింది. ఈ బండి ఇంజన్ అలాగే బండి పొజిషన్ చూసుకున్నట్లయితే కండిషన్లోనే ఉందండి, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఈ బండి ఫైనాన్స్గా అయినా తీసుకోవచ్చు, లేదంటే స్పాట్ అయినా కట్టి తీసుకోవచ్చు అని మనకు తెలియజేయడం జరిగింది. అలాగే ఈ బండి ఇంజిన్ పికప్పింగ్ కానీ సీట్ పికప్పింగ్ కానీ మొత్తం లుక్ కానీ బాగానే ఉంది, చూసుకోండి ఒకసారి. అంటే మీరు ఎవరైనా కాంటాక్ట్ అవ్వాలనుకుంటే యూట్యూబ్ ఛానల్లో నెంబర్ పెడతామండి, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే మేము రెస్పాన్స్ అవుతాం. తీసుకోవచ్చు. తీసుకోవాలనుకున్న వాళ్ళు నెంబర్కి కాల్ చేయండి, లేదంటే ఛానల్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రెస్పాన్స్ అవుతాం. మన వినుకొండలోనే ఉంది, ఎక్కడో కాదు. అలాగే చూసుకున్నట్లయితే బండి మీరు చూసుకోండి ఒకసారి, బండి పొజిషన్ మాత్రం బాగానే ఉంది. ఇది వచ్చేసరికి రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అండి. బండి వచ్చేసరికి బండి ధర వచ్చేసరికి మూడు లక్షల ఇరవై వేలు చెప్పారు. మన యూట్యూబ్ ఛానల్ ద్వారా కాంటాక్ట్ అయినట్లయితే మాట్లాడదాం, మాట్లాడతానని చెప్పారు. బండి కలర్ కానీ లైట్ షేడ్ కానీ ఎటువంటి ఇబ్బంది లేదు. బండి అయితే అంతగా నలగలేదు. చూడండి ఒకసారి, గేర్ ఇంజిన్ బాక్స్ దగ్గర అయినా కానీ సీట్ డౌన్లో అయినా కానీ బాగానే ఉందండి బండి వచ్చేసరికి. అంతగా కలర్ షేడ్ కూడా ఏమంత అవ్వలేదు. చూసుకోండి ఒకసారి. టైర్లు కూడా అంతగా ఏం అరగలేదు, ఒక సిక్స్టీ పర్సెంటేజ్ వరకు ఉన్నాయి బ్యాక్ టైర్లు. ఫ్రంట్ టైర్లు కూడా బాగానే ఉన్నాయి, అంతగా ఇబ్బంది అయితే ఏం లేదు. టైర్స్కి అయితే ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉన్నాయి. బ్యాక్ చూసుకోండి ఒకసారి, బ్యాక్ సైడ్ వచ్చేసరికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగానే ఉంది బండి అయితే. తీసుకోవాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు, పెట్టొచ్చు. వాళ్ళు చెప్పిన రేట్ అంటే మూడు లక్షల ఇరవై వేలు అంటే పెట్టొచ్చండి. బండి అంతగా నలగలేదు కాబట్టి వ్యవసాయం కూడా అంతగా చేయలేదు, చూస్తుంటే అర్థమవుతుంది. బండి ఖచ్చితంగా తీసుకోవచ్చని అనుకుంటున్నాను. కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా మాట్లాడదాం. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే మొత్తం బాగానే ఉందండి, ఇబ్బంది లేదు. కలర్ అయితే ఇంచు కూడా షేడ్ అయితే అవ్వలేదు, కలర్కు అయితే ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. ఇంజిన్ అయితే మాత్రం నెంబర్ వన్గా ఉంది, చూసాము, ఎటువంటి ఇబ్బంది లేదు. మాట్లాడదాం ఒకసారి, కాంటాక్ట్ అవ్వండి. కావాలనుకున్న వాళ్ళు మాత్రం నెంబర్ పెడతాం కదా, నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే బ్యాక్ సైడ్ చూసుకోండి ఒకసారి, బ్యాక్ సైడ్ రైట్ సైడ్ చూసుకోండి. ఇప్పుడు రైట్ సైడ్ కూడా పర్వాలా, ఇబ్బంది లేదు. బ్యాటరీ కూడా అంతగా ఇబ్బంది ఏం లేదు, బ్యాటరీ కూడా బాగానే ఉంది. ఇంజిన్ కూడా ఇబ్బంది ఏం లేదు. లైటింగ్స్ బాగున్నాయి, బంపర్ అంతా బాగానే ఉందండి.
ఇది మూడు లక్షల ఇరవై వేలు అంటే బండికి పెట్టొచ్చండి. ఎందుకంటే అంతగా నలగలేదు కాబట్టి బండి రీడింగ్ కూడా తక్కువ ఉంది, ఇబ్బంది లేదు. రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అంటే రెండు వేల ఇరవై నాలుగు మోడలు అంతేనండి. ఇది వచ్చేసి ఖచ్చితంగా నైన్ మంత్స్ అవుతుంది బండి వచ్చేసేసి. మాట్లాడదామండి ఒకసారి, కాంటాక్ట్ కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఫ్రంట్ టైర్ చూసుకోండి, బాగానే ఉన్నాయి, అంతగా అయితే నలగలేదు. ఇంజిన్ కూడా బాగానే ఉంది కాబట్టి కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి చూద్దురుకొని నేను పర్సనల్గానే వీడియో పెడతాను, నాకు కాంటాక్ట్ అయితే.
అది ఫ్రెండ్స్, మరి ఈ బండి కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఈ ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.